కార్యకర్తలరా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ రెడ్డి మీద లీగల్ గా పోయినాం ఫైల్ బస్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాను ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతున్నా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకేనా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 రఫ్ జైలు కట్టి వెళ్ళరా వద్ద రఫ రఫా అని వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళకి వేరే వాళ్ళకి అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్దపా బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఈ హీరో గారు వస్తాడు వా నెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ రఫర్ రఫత్త మేమే సరెండర్ అవుతామంటానారో మేమే సరెండర్ అవుతామంటారు మా ఇంట్ల కాడికి వచ్చి మా వన్ రూమ్ వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు కడకల్లారా ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే మేము వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టిగా పట్టుకొని కూర్చున్నా నేను కూడా ఊరు పో నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు వద్ద చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణికి సాయం చేసినందుకు అంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు చూసుకోండి